Bobby Deol cinema ఇండస్ట్రీలో బండ్లు ఓడలు, ఓడలు బండ్లు కావడానికి ఎంతో సమయం పట్టదు. ఒకప్పుడు ఉన్నంతగా ఉన్నవారు కూడా కొద్దిసార్లు అనుకోని విధంగా చతికిల పడుతుంటారు. అయితే యానిమల్ విలన్ బాబీ డియోల్ జీవితంలో కూడా విచిత్ర సంఘటన ఒకటి జరిగింది. యానిమల్ సినిమాకి ముందు బాబీ డియోల్ ఏకంగా 15 ఏళ్ల పాటు ఖాళీగా ఉన్నాడట. కేవలం భార్య సంపాదనతో బ్రతికాడంట. తనకి ఎలాంటి అవకాశాలు రాలేదట. గుప్త్, ఔర్ ప్యార్ హోగయా, ఖరీబ్, సోల్జర్, దిల్లగి, బిచ్చు వంటి తదితర సినిమాలతో స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకున్న బాబీ డియోల్కి అవకాశాలే కరువయ్యాయట. ఆ సమయంలో బాబీ కెరీర్ని మళ్లీ టాప్లో నిలబెట్టాడు సందీప్ రెడ్డి వంగ. యానిమల్ చిత్రంలో బాబీ డియోల్ని విలన్గా ఎంపిక చేసి అతనికి లైఫ్ ఇచ్చాడు. చిత్రంలో బాబీ డియోల్ కనిపించేది తక్కువ సమయమే అయిన అబ్రార్ హక్ క్యారెక్టర్లో తనదైన నటనతో సంచలనం సృష్టించాడు. ఈ సినిమాతో మళ్లీ బిజీ అయిన బాబీ డియోల్ ఇప్పుడు సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్నాడు. డైరెక్టర్ బాబీ రూపొందించిన డాకు మహారాజ్ లో బాబీ డియోల్ నటించి అలరించారు. అయితే ఈ సినిమా టైంలో దర్శకుడు బాబీ ఈ బాలీవుడ్ నటుడి గురించి ఆసక్తికర విషయాలు తెలియజేశారు. యానిమల్ సినిమాకు ముందు బాబీ డియోల్ బాలీవుడ్ డైరెక్టర్లకు ఫోటోలు పంపించి అవకాశాలు అడిగితే లుక్ బాగుంది, చెబుతాం అని ముఖం చాటేసేవారట. ఆ సమయంలోనే మీ తెలుగు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ వచ్చి నా జీవితాన్ని మార్చేశాడు అని బాబీకి చెప్పాడట. సందీప్ పేరు తీస్తే బాబీ డియోల్ ఎమోషనల్ అయిపోతారట. ఒక దశలో తండ్రి గురించి పెద్దగా తెలిసియని పిల్లలు అమ్మా నాన్న అసలు పనే చేయడా అని అడగడంతో ఆ మాటలు విన్న బాబీ డియోల్ చనిపోవాలనుకున్నాడట. అంత దారుణమైన స్థితి నుండి ఇప్పుడు తను కొంత మెరుగుపడినట్టు బాబీ చెప్పాడు. అయితే తనకు కిక్లేకపోతే అంగీకరించడం లేదని దర్శకుడు బాబీ తెలిపారు.